ఎలివేషన్ కట్ చేయమంటారా?
వద్దులే. ఎలివేషన్ కట్ చేస్తున్నావు, ఎలివేషన్ వేస్తున్నావు.
ఎడ్జ్లో పెట్టు. పెద్దవాడు రైట్ జరగమ్మా నువ్వు. మధ్యలో గ్రీన్ కలర్ సారీ పక్కన. అటు ఇటు వెళ్ళిపో, పక్కకి వెళ్ళిపోండి అమ్మా. ముందు ఫోర్ గ్రౌండ్ తిరగండి, ఫోర్ గ్రౌండ్ రండి, ఫోర్ గ్రౌండ్ తిరగండి, ఫోర్ గ్రౌండ్ ఎక్కువ కావాలి పబ్లిక్. తిరగండి ఫోర్ గ్రౌండ్. వెళ్ళండమ్మా, గో. రండి సార్, రండి సార్. మూమెంట్. రెడీ. కుండలు ఏంటి ఇక్కడ? ఇన్నేనా కుండలు? ఆ చెరుకు గడ్డలు పెట్టండి ఫోర్ గ్రౌండ్లో. కొంచెం తగ్గించి గడ్డ నరుకు. ఫాస్ట్గా ఇచ్చి టకటక పెట్టండి. కొంచెం అక్కడ పడుకోబెట్టినట్టు చిన్నగా అట్లా పెట్టు. ఆ కుండలు చాటు పెట్టు.
ఇది కలా నిజమా? ఇలాంటి రోజు ఒకటి వస్తుందని మేము అస్సలు అనుకోలేదు.
ప్రేమ లెఫ్ట్,
ఎన్నేళ్ళైంది ఇలా మీ రెండు కుటుంబాలని కలిసి చూసి.
ప్రేమ లెఫ్ట్ తిరగమ్మా, లెఫ్ట్ జరుగు.
ఇది కదా అసలు పండుగ. రే మోగించండి రా, డప్పులు మొదలు పెట్టండి రా. ఆటలు పాటల్లో ఊరు ఊరంతా ఊగిపోవాలి. బాబు బాబు, అసలు నీకేమర్థమైంది?
తిరుపతి రా.
అసలు నీకేమర్థమైంది? ఎందుకలా ఊగిపోతున్నావు? ఎందుకంటే ఏంటయ్యా, కళ్ళ ముందు కనపట్లేదా?
ఓకే, ఇది వచ్చి ఆగేంత వరకు స్టార్ట్ తీసుకుందాం. అరే బాల్స్ తిరగండి, అరే బుగ్గలు తిరగండి, అవి తిరగండి పైన బెలూన్స్. యాక్షన్. వచ్చాను సార్. మిగతా వాళ్ళు తిరగండి వెనకాల. Anshu right, Sagar right. వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. రెండు చెంపలు పట్టుకుని ఉండు, అక్కడ రుద్దుకుంటా ఉండు. డైలాగ్.
వారి గొప్పతనం గురించి నువ్వు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు.
గురించి నువ్వు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కామాక్షి అంటున్నారు. నువ్వు చెప్పింది నిజమే నాన్న. రంగారావు, నువ్వంటేనే కాదు, అక్కకి ఆడపిల్ల ఇవ్వాలని ఆలోచన కూడా లేకుండా పెళ్లి చేసుకుని వచ్చాడు. మొదలవబోతుంది. అందరూ వారి వారి సభలను త్వరగా సిద్ధం చేసుకుని రావాలి. అలాగే పోటీలో పాల్గొనే వాళ్ళు రెడీగా ఉండాలి అని అనౌన్స్మెంట్ వచ్చిందండి. ఈలోపు నారాయణ గారు ఎంటర్ అయ్యారు.
ఏ ఆగండి, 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 ఆగండి. ఏం మాయగలరా మీరు? బాబాయ్ బాబాయ్ బాబాయ్, ప్రేమ, మీ ఇద్దరు పెళ్లి చేస్తున్నారంటే మాకు పిచ్చ షాకింగ్ గా ఉంది. నాకు అంతకంటే ఎక్కువ షాకింగ్ గా ఉంది.
కాట్.
రే,
ఆ పిల్లలొద్దు, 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 కొంచెం పెద్దవాళ్ళు. Ready, take. Ready. పోవడం అంతే, మళ్ళీ ఏం చేయకండి.
వద్దులే.
ఇందాక ఫస్ట్ షాట్లో ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు వచ్చారా?
ఒక అతను ఇటు నుంచి వచ్చిండు, ఒక అతను అటు నుంచి వచ్చిండు.
మరి ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, అదే కంటిన్యూటీ.
వాళ్ళిద్దరు ఇటు నుంచి వచ్చారు.
మీ ఇద్దరు ఇటు రండి, వాడు రండి, రండి, రండి.
వాళ్ళు ఇందాక వేసుకొచ్చాడు వచ్చి అక్కడ ఉండిపోండి ఇక.
తర్వాత వీళ్ళు ఇక్కడ ఉండిపోతారు. టేక్. కొంచెం మంత్రాలు చదవండి గట్టిగా వాయిస్తో. Ready, roll.
చెప్పాలా?
రోల్. అందరి చేతులు పైకెత్తండి. అందరి చేతులు పైకెత్తండి. ఏ చందు, పైకన్నా చేతులు పైన ప్రభలు పట్టుకున్నారు కదా మీరు. రెడీ, పైకి ఎత్తుకోండి కావాలంటే, చేతులు కింద పెట్టద్దు. సేనాపతి లెఫ్ట్ హ్యాండ్ పట్టుకున్నారా? Okay, ready, roll. ఒక చేతి పట్టుకుని ఒక చేతి పెట్టండి. Roll camera. మూడు, రోల్. యాక్షన్. పోసుకున్నాను, కళ్ళలో పోసుకున్నాను, ఫాస్ట్గా, పై, పై, పై. ఓకే, దొరికిందా శేఖర్? దొరికిందా? రండి ఇక్కడ రా. వీళ్ళు ప్లాన్ షాట్ తీసేయండి. నాగండి, కొంచెం వెనకెళ్ళండి. ఇప్పుడు ఇక ప్రభల పోటీలు ప్రారంభిద్దాం. ఒకటి, రెండు, రెడీ, మూడు. పరిగెత్తండి, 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 పరిగెత్తండి. Slow, slow, slow. వచ్చేయండి, వచ్చేయండి. గుద్దుకోకండి, వచ్చేయండి. Cut, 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 cut. ఆపండి, ఆపండి. పక్కనండి, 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 పక్కనండి. ఇంకా సేపట్లో ప్రభల పోటీలు ప్రారంభిద్దాం. ఒకటి, రెండు, కట్, కట్, కట్. నాకు తెలుసు నువ్వు ఊపుతావని. నీ.
Action.
Start అన్నాడు. స్టార్ట్.
స్టార్ట్.
మన వైపు వెళ్ళండి, వెళ్ళండి, కొంచెం అటు కదా, వెళ్ళండి, లాగుతుంది, వెళ్ళండి. మళ్ళీ మన వైపు రండి, మన వైపు రండి.
వెనక్కి రండి, వెనక్కి రండి, ఇటు రండి అమ్మా. ఇటు రండి మళ్ళీ.
మళ్ళీ అటు, మళ్ళీ అటు.
పూలు దాటేస్తున్నారు.
పువ్వు దాటకండి.
ఏ కాదు కాదు, ఈ గీత దాటకూడదు. ఏది?
నర్మద గారు, నర్మద గారు, టూ హ్యాండ్స్ పట్టుకో మేడం.
రోల్.
వస్తున్నా, టైట్ షాట్. రోలింగ్.
అనౌన్స్మెంట్ వస్తుంది చూడండి.
చూడండి, అనౌన్స్మెంట్ స్టార్ట్ అవుతుంది. 1, 2, 3, స్టార్ట్.
థర్డ్. మా సీరియస్ చేయండి అందరూ.
ముందుకు వెళ్ళిపోండి. లాగండి. వెళ్ళండి, వెళ్ళండి. ఏయ్, మళ్ళీ లాగండి.
క్లాప్స్ కొట్టండి అందరూ, క్లాప్స్ కొట్టండి వెనకాల. క్లాప్స్.
ఎంకరేజ్, ఎంకరేజ్.
అటు లాగండి.
ఇంకా క్లాప్స్ కొట్టండి.
Encourage back.